నమస్కారం అండి, నేను మీ కూని అంకబాబు. ఈరోజు ఒక చక్కని టాపిక్ అన్నమాట, మంచి విషయం. ముందుగా వీడియోలో వెళ్ళే ముందు నా Big Voice TV వ్యూవర్స్కి, ప్రేక్షకులకి స్వాగతం. ఈ ఛానల్ని తొలిసారి చూస్తున్న వారైతే ఖచ్చితంగా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన సలహాలని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరి ఈరోజు టాపిక్ అక్క మారిందయ్యో, అక్క మారిందయ్యో. ఈ మాట ఏం చెప్తున్నానంటే చాలా సంతోషం చెప్తున్నాను. అంటే ఒక మేడం, ఆ మేడం గురించే కాదు, నా ఆకాంక్షే అది. ఏ ఫ్యాన్స్ అయినా, ఎవరి ఫ్యాన్స్ అయినా మిగతా వాళ్ళని ఎంకరేజ్ చేయడం అనేది ప్రథమ కర్తవ్యం అన్నట్టు ఖచ్చితంగా చేయాలి. అప్పుడే ఆరోగ్యకరమైన వాతావరణం అనేది నెలకొంటుంది. అందుకే చెప్పాను నేను, భక్త మహాశయులకు, అభిమాన భక్త మహాశయులకు విజ్ఞప్తి వీడియోలో మీరు చేశాను, మీరు చూడండి. ఈ విషయాలు చెప్పాను, ఎక్కువగా డిస్కస్ చేశాను. ఎందుకంటే ఈరోజు శంకర వరప్రసాద్, మన Shankar Varaprasad super super duper talk తెచ్చుకుంది. మరి యాంటీ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈరోజు చాలా చక్కగా స్పందిస్తున్నాను, చాలా సంతోషంగా ఉంది. ఈ విధమైన వాతావరణమే నేను కోరుకున్నాను, ఇటువంటి చక్కని వాతావరణం నేను కోరుకున్నాను. అర్థమైందా? ఎందుకంటే నేను చెప్పింది, ఎందుకని మనం పక్క హీరోని మనం కామెంట్ చేయకుండా ఉంటే, ట్రోల్ చేయకుండా ఉంటే మన హీరో కూడా సేఫ్లో ఉంటారు. ఇటువంటి వాతావరణాన్ని హీరోలు ఎంకరేజ్ చేయాలి. ముందుగా మేడం గారికి నా మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు మేడం. ఎందుకంటే ఈరోజు మీరు బాలకృష్ణ గారికి వీరాభిమాని, మీ ఇంటి అభిమానులు ఉన్నందుకు బాలకృష్ణ గారు ఒక రకంగా అదృష్టవంతులే, అంతగా అభిమానించేవాడు. అలాగే చిరంజీవి గారు, ప్రతి ఒక్కరికి వీరాభిమానులు ఉంటారు. బట్ ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ అభిమానాన్ని చాటుకుంటూనే మిగతా వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయాలి. ఈరోజు ఆ మేడం గారు అదే చేశారు. మనశంకర వరప్రసాద్ గారు సినిమా గురించి చాలా పాజిటివ్గా వీడియో చేశారు. హ్యాట్స్ ఆఫ్ మేడం, మీకు ఖచ్చితంగా చెప్పాలి. అలాగే ఇంకొక విచిత్రం జరిగిందండి. ఏంటంటే ఇది అల్లు అరవింద్ గారు ఈ మధ్య మనం చూసాం కదా, ఈ అల్లు ఫ్యామిలీకి మెగా ఫ్యామిలీకి అంతర్గతంగా ఏదో ఉన్నాయి, పుష్ప సినిమా నుంచి మరి ఎక్కువైంది. కానీ ఇటువంటి వాతావరణంలో అల్లు అరవింద్ గారు అంటే పోయినసారి ఏంటంటే గేమ్ చేంజర్ అప్పుడు ఆ తర్వాత సంక్రాంతి వస్తున్నాం సినిమా వచ్చినప్పుడు ఒక మాట అన్నారు. ఒక సినిమా అంతా దిల్ రాజును ఉద్దేశించి ఒక సినిమాను కింద పడేసి ఒక సినిమాని పైకి లేపేశారు అన్నట్టుగా, అంటే పరోక్షంగా గేమ్ చేంజర్ మీద ఆయన కామెంట్ చేశారు. నాకు చాలా బాధ అనిపించింది. కానీ ఇప్పుడు మాత్రం చూడండి, చాలా చక్కని వాతావరణం. ఈ 2026 కొత్త సంవత్సరం మహిమయేమో కానీ చాలా చక్కని వాతావరణం నెలకొంది. ఈ యాంటీ ఫ్యాన్స్ కూడా చాలా పాజిటివ్గా ఉన్నారు. వాళ్ళందరికీ నాకు ప్రత్యేక కృతజ్ఞతలు. ఎందుకంటే మనశంకర వరప్రసాద్ సినిమాని గురించి గొప్పగా చెప్తున్నారని కాదు, నా ఆకాంక్ష నెరవేరినందుకు. ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా సినిమాని సినిమా చూడాలి, మన హీరోని గొప్పగా చెప్పుకోవాలి, మిగతా హీరోల్ని ట్రోల్ చేయడం మానాలి, అనా టార్గెట్ చేయడం మానాలి, సినిమా తొక్కేయాలనుకోవడం అనేటువంటి ఆ ఘోరమైన పాపానికి ఒడికట్టకుండా న్యూట్రల్గా ఉండాలి. ఇలాంటి విషయాలు నేను ఆ వీడియోలో చేసి చెప్పాను. ఇది అభిమాన భక్త మహాశయులకు విజ్ఞప్తి అనేటువంటి వీడియోలో చెప్పాను. ఈరోజు వాతావరణం చూస్తే నాకు చాలా ముచ్చటేస్తుంది. ముఖ్యంగా మేడం గారిని, అలాగే అల్లు అరవింద్ గారిని, ఇంకా కొంతమంది పాజిటివ్ రివ్యూస్ ఇస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. అంటే ఇది టార్గెట్ చేసి తొక్కేయాలా తొక్కేయాలా అనేటువంటి తత్వం నుంచి మనం ఇండస్ట్రీని లేపాలా లేపాలా, ఇండస్ట్రీ బతకాలనేటువంటి ఆలోచనతో వీళ్ళంతా కూడా మంచి సంకల్పానికి పూనేందుకు నాకు చాలా సంతోషం ఉందండి. మరోసారి అందరికీ కూడా ఎవరైతే ఇలా పాజిటివ్గా రెస్పాండ్ అవుతున్నారో యాంటీ ఫ్యాన్స్ వాళ్ళందరికీ నా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అలాగే ఇంకో విషయం ఏంటంటే మెగాస్టార్, మెగా ఫ్యామిలీ అభిమానులు కూడా ముందు ముందు ఇలాగే మిగతా హీరోల గురించి పాజిటివ్గా స్పందించాలి, లేదంటే కుదురుగా ఉండాలి. ఆ రోజు చెప్పాం కదా ఆ వీడియోలో, మనం మన హీరోని హైలైట్ చేసుకోవచ్చు, పక్క హీరోని ఇచ్చేస్తూ వస్తే ట్రోల్ చేస్తూనో తొక్కేయాలని ప్రయత్నం చేస్తే అవతల గమ్ముండ్రు, వాళ్ళు అదే పని చేస్తారు. అప్పుడు మన హీరోకే డ్యామేజ్, టోటల్గా అది ఇండస్ట్రీకి డ్యామేజ్ అవుతుంది, లక్షల కుటుంబాలు వీధులు పడతాయి. అర్థమవుతుందే? కాబట్టి ఇక మీద ఇదే ఆరోగ్యకరమైన వాతావరణంతో అభిమానులు అయితేనేమి, ఈ యూట్యూబర్స్ అయితేనేమి, ఇండస్ట్రీ అయితేనేమి, ప్రతి ఒక్కరు కూడా ఇదే దారిలో నడుస్తారని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఇలాంటి వారికి మళ్ళీ మళ్ళీ నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అక్కలాగా మారి మంచి ఉద్దేశంతో వీడియోలు చేయాలి.
మంచి వీడియోలు చేయాలి. అప్పుడు సొసైటీలో కూడా ఆ యూట్యూబర్స్ కానీ ఇండస్ట్రీ కానీ అందరికి కూడా ఫ్యామిలీ ప్యాక్ అన్నట్టు, బొనాంజా అన్నట్టు చక్కని వాతావరణం అందరికి కలిసి వస్తుంది. హీరోలు హ్యాపీగా అవుతారు, ఇండస్ట్రీ హ్యాపీగా ఉంటుంది. అంతకంటే ముందు ఫ్యాన్స్ ఖుషి అయిపోతారు. మనం పొందేటి ఈ ఆనందం శాశ్వతం కావాలంటే ఒకటే, ఫ్రెండ్లీ నేచర్, ఫ్రెండ్లీ నేచర్. ఇటువంటి వాతావరణాన్ని ఇలాగే కొనసాగించాలని మరీ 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 అందరినీ, అంటే ఆయా హీరోల అభిమానుల్ని, అలాగే ఇండస్ట్రీ పెద్దల్ని, అలాగే యూట్యూబర్స్ ఎవరైతే ట్రోల్స్ చేస్తూ నెగిటివ్ రివ్యూస్ ఇస్తూ ఇట్లా ఉంటారు కదా, ఎవరైతే ఇలా చేస్తున్నారో వాళ్ళందరూ కూడా నేను పేరు పేరుగా మళ్ళీ విన్నవించుకునేది, ఇక్కడి నుంచి ఇదే పందాన్ని కొనసాగించండి. చాలా చక్కని వాతావరణం, మన తెలుగు ఇండస్ట్రీ ఎక్కడికో పోతుంది. ఇప్పటికే రాజమౌళి గారి పుణ్యమని ప్రపంచ స్థాయికి వెళ్ళిపోయింది. ఇంకా అద్భుతంగా మంచి పాజిటివ్ వేవ్స్తో బ్రహ్మాండంగా దూసుకుపోతుంది. అన్న 10 కాలాల పాటు ఇండస్ట్రీ పచ్చగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా మనకు సంతోషము, వాళ్ళకి ఆదాయం అన్నట్టు అన్ని రకాల కూడా అన్ని యాంగిల్స్ బ్రహ్మాండంగా ఉంటుందండి. కాబట్టి ఈ ఎంచుకున్న దాన్ని మరవకుండా మరోసారి అభిమాన భక్త మహాశయులకు నేను చేసే విజ్ఞప్తి ఇదే. మన హీరోలతో పాటు మిగతా హీరోలు కూడా కాస్త కూస్త అభిమానిద్దాం. మన హీరోల గురించి ఎంత చెప్పుకుందాం. అలాగే మిగతా హీరోలను ట్రోల్ చేయడము, ఇట్లా నెగిటివ్ చేయడం అనేది ఆపేద్దాం అనా. లేదంటే మనకి మనమే కోరి మరీ ప్రమాదాన్ని కొని తెచ్చుకుని అవుతాం. అర్థం చేసుకుంటారు అని ఆశిస్తున్నాను. కనుక best of luck, keep it up. నమస్కారం.